Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మా మ్యాగీ అయితే పప్పీస్ని అయితే బర్త్ ఇచ్చిందని మీ అందరికీ తెలుసు కదా. సో ఆ పప్పీ గురించి విశేషాలే ఈ వీడియో అనమాట. సో మా puppies డైలీ ఎలా అల్లరి చేస్తాయి వాటి మొత్తం వీడియో అయితే ఇందులో పెట్టానన్నమాట, డైలీ రొటీన్. సో చూసారా, మా పప్పీస్ మిల్క్ తాగుతున్నాయి అనమాట. యాక్చువల్గా బేబీస్కి ఫీడింగ్ ఇస్తుంది మా మ్యాగీ గాడు. దానికి చాలా డేస్ నుంచి బ్లీడింగ్ అవ్వడం వల్ల మిల్క్ అనేది చాలా తక్కువగా వస్తుందండి. సో డాక్టర్ మెడిసిన్స్ ఇచ్చారు, దానికి ప్రోటీన్ ఫుడ్ అన్నీ పెడుతున్నాము. కాకపోతే 9 పప్పీస్ అయ్యేసరికి దానికి ఫీడింగ్ అనేది బేబీస్కి సరిపోవట్లేదన్నమాట. చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ పాపం అవేమో మిల్క్ తాగాలని చెప్పి అవి చాలా ఇది యాంగ్జైటీగా వెళ్తున్నాయి మదర్ దగ్గరికి. కానీ చూస్తే మిల్క్ అయితే రావట్లేదన్నమాట. అంటే వస్తున్నాయి, కాకపోతే 9 పప్పీస్కి సరిపోయేంత ఫీడింగ్ అయితే లేదనమాట. సో మనం ఎంత హెల్దీ ఫుడ్ పెట్టినా కూడా డెలివరీ టైంలో కొంచెం బ్లీడ్ అయితే పోతుంది కదా మదర్కి. సో ఆ బ్లీడింగ్ పోవడం వల్ల మిల్క్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వట్లేదన్నమాట. సో అందువల్ల బేబీస్కి సరిపోవట్లేదు. ఇంకా లాస్ట్కి డాక్టర్ని అడిగితే సార్ ఏమన్నారంటే లాక్టో అంటే పౌడర్ ఉంటుంది కదండి, పాల పౌడరు, అది కలిపి ఇవ్వమని చెప్పారు. కాకపోతే కొంచెం సేపు తల్లి దగ్గర ఫీడింగ్ ఇస్తాము, సమ్ టైమ్స్ ఏమో అది పాల పౌడర్ కలిపి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే వాటికి సరిపోవట్లేదండి, చాలా ఆకలేస్తుంది అనమాట పాపం. సో అవి ఏంటంటే అదొక ఆనందం వాటికి తల్లి దగ్గర పాలు తాగితే, అందుకోసం కొంచెం సేపు అక్కడ వదులుతామన్నమాట. సో అలా తాగిన తర్వాత వాటికి ఇంకా ఎక్కువ ఆకలి అన్నప్పుడు అలా పాలు కలిపి ఇవ్వాల్సి వస్తుంది. ఇది వచ్చేసి డైలీ వాటికి డైజెషన్ అవ్వడానికి మా హస్బెండ్ మెడిసిన్స్ అయితే వేస్తున్నాడు అనమాట. ఎంత అల్లరండి బాబోయ్, దానికి 5 డేస్ అండి పప్పీస్కి. అసలు వాటి అల్లరి చూస్తే మీరే షాక్ అయిపోతారండి. అసలు పట్టుకోలేకపోతున్నామండి బాబోయ్. 5 డేస్కి అవి మేము బుట్టలో వేసాం కదా, అందులో నుంచి మార్నింగ్ చూసేసరికి పైకొచ్చి కింద పడున్నాయన్నమాట 6 పప్పీస్ అయితే. అసలు షాక్ అయ్యాం మేము, అలా ఎలా కిందకి వచ్చాయని. అంత హుషారున్నాయండి పప్పీస్. అసలు టచ్ చేస్తే చాలు ఇలా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉంటాయి. సో నేనైతే ఇలా ఫీడింగ్ ఇస్తూ ఉన్నాను. దానికి ఇంట్రెస్ట్ లేదండి యాక్చువల్ చెప్పాలంటే ఆ పౌడర్ది పాలు తాగడము, కానీ తప్పట్లేదన్నమాట. ఇంకా డాక్టర్ కొంచెమన్నా ఇవ్వండి, మళ్ళీ వాటికి ఆకలేస్తుందని చెప్పారు. అందుకోసమని సమ్ టైమ్స్ ఇది ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఎంత ముద్దుగా నోట్లో పెట్టుకొని అది చప్పరిస్తుందో చూసారా. వాటికి మనము బుట్టలో కాకుండా ఇలా పడుకోబెడితే బెడ్ మీద మన దగ్గర ఎంత ముద్దుగా పడుకుంటాయంటే అంత ముద్దుగా పడుకుంటాయండి. అస్సలు వాటికి వెచ్చదనం కావాలన్నమాట మంచిగా. చూసారా దిండు మధ్యలో మా జాను ఎలా పెట్టిందో వాటిని. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయండి. మాకైతే అసలు టైం అనేది తెలియట్లేదు ఈ పప్పీస్ వల్ల. చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది వీటి కోసము. కొంచెం మనం చూడకుండా అటు ఇటు వెళ్ళినా కూడా ఆ పప్పీస్ హడావుడి చేసేస్తాయండి. వాటికి 2 అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో అందుకోసం అని చెప్పి వాటికి పడుకున్నా సరే మనం లేపి ఫీడ్ చేయాల్సి వస్తుంది. సో అసలు పప్పీస్ని పెంచడం అంత ఈజీ కాదండి బాబోయ్. చూస్తున్నాను నేను, చాలా చాలా కేరింగ్, చాలా చాలా టైం అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. కొంచెం మనము ఏముందిలే అనుకున్నామా అవి అసలు హంగామా చేసేసి కిందికి వచ్చేసి ఎటో పారిపోతూ ఉంటాయన్నమాట. అసలు వీటిని పెంచడం అనేది అంత ఈజీ అయితే కాదండి. ఇట్లా టబ్బులో వేసినా కూడా అండి పైకి వచ్చేస్తున్నాయి. ఇవి చూసారా, తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తాగుతున్నాయి. ఇది నా ఒళ్ళో కూర్చుంది. తల చూడండి ఎట్లా కిందికి పెట్టేసుకుందో. మా మ్యాగీ కూడా మెడిసిన్ వేస్తే అలాగే తల దించుకుని ఉండేది. అసలు వీటిని చూస్తుంటే అసలు మాకు చాలా ఎంజాయ్మెంట్ ప్లస్ హ్యాపీనెస్ ఉందండి. అసలు ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా అసలు మాకైతే అసలు దిష్టి తగిలేలాగా ఉన్నాయన్నమాట మా పప్పీస్ అయితే. చాలా క్యూట్ ఉన్నాయండి. ఇంకా మనకి ఒక 10-15 డేస్ అయితే అవి కళ్ళు ఓపెన్ చేస్తాయి కదా, అప్పుడు ఇంకా క్యూట్ అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఐస్ ఓపెన్ చేయలేదు. మా మ్యాగీ గాడు వస్తే చాలండి తల్లి దగ్గరికి ఇట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి, ఆటలాడేస్తూ ఉంటాయి అన్నమాట వాళ్ళ అమ్మతోటి. మా మ్యాగీ గాడికి ఎంత ఇష్టం అంటే పిల్లలంటే అబ్బా అసలు చెప్పక్కర్లేదండి. మ్యాగీ పడుకోనైనా ఫీడ్ చేయాలంటే చాలు ఎంత ముద్దుగా మా మ్యాగీ పడుకొని పాలిస్తుందో వాటికి. అసలు మనం చెప్పక్కర్లేదండి, వాటికి ఆటోమేటిక్గా అన్నీ తెలిసిపోతూ ఉంటాయి మూగజీవులైనా సరే. సో ఇలా మేము ప్రతిదీ ఫీడ్ చేసేటప్పుడు డివైడ్ చేసి ఇలా పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. కన్ఫ్యూజ్ అండి బాబోయ్, అసలు ఏ దేనికి ఇచ్చామో మిల్క్ అనేది చాలా కన్ఫ్యూజ్ అయిపోతుందండి అసలు. చాలా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ మాకు అసలు టైం అనేది తెలియట్లేదన్నమాట. ఈ పప్పీస్ తోటి ఎలా టైం గడిచిపోతుందో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడైతే మా మ్యాగీ ఓకే అండి, మంచిగానే ఉంది. ఇంకా బ్లీడింగ్ కూడా స్టాప్ అయిపోయింది, చాలా యాక్టివ్ అయిపోయింది మా మ్యాగీ గాడు కూడా. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మా జాను అంటుంది పప్పీని అక్కడ పడుకోబెట్టాను చూడు అంటుంది. ఆ దిండు మధ్యలో పప్పీని పడుకోబెడితే అది ఎంత ముద్దుగా పడుకోనుందో అసలు. చెప్తున్నాను కదా వీళ్ళకి వెచ్చదనం కావాలండి, మంచిగా ఇట్లా పడుకోబెడితే చాలు వాటికి ఇంకా నిద్ర అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇగో చూసారా ఎలా పడుకున్నాయో 3 పప్పీస్. ఇంకా వాటిని లేపకపోతే మంచిగా ఒక 1 అవర్ అలా పడుకుంటాయండి. ఇంకా మళ్ళీ ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఫీడింగ్ కోసం లేపితే లేపక్కర్లేదు, ఆటోమేటిక్గా అవే లేచి తాగేస్తాయి అన్నమాట. గోలకే మనం లేచిపోవాల్సిందే. టయానికి లేచి మంచిగా అల్లరి చేసేస్తూ ఉంటాయండి మా పప్పీస్.
ఆకలేస్తుందని చెప్పి. ఇంకా అదే మనకి సిమ్టమ్ అనమాట. అవి అల్లరి చేస్తున్నాయంటే ఖచ్చితంగా ఆకలేస్తుంది, ఖచ్చితంగా ఫీడింగ్ ఇవ్వాలి అని చెప్పి. సో అలా మా పప్పీస్తో మాకు ఇలా అయితే టైం పాస్ అయిపోతూ ఉందండి. చాలా గ్రోత్ అయితే వచ్చేసాయి 1 వీకే. డైలీ డైలీ చాలా చేంజెస్ వస్తున్నాయండి. అసలు ఈరోజు చూసిన పప్పి రేపటికి చాలా చేంజెస్ అయితే వస్తున్నాయన్నమాట. చూసారా, ఇక్కడ నేను పైన క్లాత్ కప్పితే ఆ కప్పిన దాంట్లో నుంచి బయటికి ఎలా వచ్చి పడుకొని ఉన్నాయో. ఏం అడ్డం ఉండకూడదండి వీటికి పైన. అసలు చలిగా ఉందని చెప్పి కప్పినా కూడా ఉంచుకోండి, హడావుడి చేసేస్తాయి, ఒకదాని మీద ఒకటి ఎక్కేస్తాయండి బాబు. అసలు ఎట్లా అంటే వాటికి అలాగే పడుకోవడం ఇష్టం అంటే మనం ఎంత డివైడ్ చేసినా కూడా మళ్ళీ అలాగే దగ్గర వచ్చి అలా పడుకొని ఉంటాయన్నమాట, వెచ్చగా ఉండాలని చెప్పి. సో ఇలా మీకు ప్రతి ఒక్కటి మాది అప్డేట్ చేస్తూనే ఉంటాము, మా పప్పీస్ది, మా మ్యాగీ గాడిది. సో నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను friends. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. చూసారా, మా మ్యాగీ గాడు పాలిచ్చి పడుకొని ఉందండి ఆరాంగా. సో ఇది నా video friends. Bye, I love you, bye.